ఎవరు గురువు? జ్ఞాన సాధనకు తొలి సోపానం గురువు. పుట్టుకతో వచ్చిన నిర్మల హృదయం సద్గురువు బోధనలతోనే సుస్థిరత పొందుతుంది. విష్ణు శర్మ సుదర్శన మహారాజు తనయులకు పంచతంత్రాన్ని బోధించి జన్మతః వచ్చిన మూర్ఖత్వాన్ని పోగొట్టాడు. పరిపూర్ణ జ్ఞానాన్ని పొందడానికి ఆరుగురు గురువులను పెద్దలు సూచించారు. వారెవరంటే విద్య పట్ల ప్రేరణ కలిగించేవాడు, మహోన్నతుడిగా ఎదగడానికి తగిన సూచనలు చేసేవాడు, అమృతతుల్యమైన మాటలతో అలరింపజేసేవాడు, ధర్మాధర్మాల పట్ల సునిశ్చిత జ్ఞానం కలిగినవాడు, శిక్షణనిచ్చేవాడు, బోధన చేసేవాడు. వారసత్వంగా ఐశ్వర్యాన్ని పొందవచ్చు. విజ్ఞానం గురువు సన్నిధిలో మాత్రమే లభిస్తుంది. గురు శబ్దానికి అర్థం అంధకారం తొలగించేవాడు. గురు శిష్యులది పరమాత్మ జీవాత్మల సంబంధం. శిష్యుణ్ణి తనంతవాడిగా తీర్చిదిద్దిన వాడే నిజమైన గురువు అంటాడు వేమన. తత్వజ్ఞానాన్ని బోధించే గురువు కన్నా ఏది అధికం కాదంటుంది విశ్వసార తంత్ర. ఒకసారి పార్వతి గురువు ప్రశస్తి గురించి శివుణ్ణి ప్రశ్నిస్తుంది. విద్యాబలం, ధనబలం, సకల భోగభాగ్యాలున్నా కూడా గురుకృపలేని వారు అధోగతి పాలవుతారని చెబుతాడు పరమేశ్వరుడు. జ్ఞానార్థిగా శిష్యుడు గురువుని ఎలా సమీపించాలో ముండకోపనిషత్తు చెబుతుంది. దర్పాన్ని విడిచి ప్రశాంతమైన చిత్తంతో వెళ్ళాలి. కోర్కెల నుంచి విరక్తుడవ్వాలి. అలాంటి ఉత్తమ శిష్యుడికి గురువు బ్రహ్మ విద్యను బోధిస్తాడు. అజ్ఞానం అనే సముద్రం నుంచి దాటేస్తాడు. గురువును ఆశ్రయించాల్సిన పద్ధతి, ప్రశ్నించాల్సిన విధానం వివేక చూడామణి చక్కగా వివరించింది. తల్లి, తండ్రి, సద్గతి అంతా గురువే. పరమేశ్వరుడికి మనిషిపై ఆగ్రహం కలిగితే గురువు కాపాడతాడు. గురువుకే కోపం వస్తే ఇంకెవరు కాపాడతారని కులార్ణవ రహస్యం ప్రశ్నిస్తుంది. గురువు మనస్సు గుర్తించి శిష్యుడు నడుచుకోవాలి. సీతా స్వయంవరానికి వెళ్ళిన రామలక్ష్మణులు ధనుర్యాగశాల చూడడానికి వెళ్ళి చాలా సమయం గడుపుతారు. ఆలస్యం చేసినందుకు కోపగిస్తాడేమోనని భయపడి విశ్వామిత్రుని సమీపించి క్షమించమంటూ పాదాభివందనం చేస్తారు. మంత్రం, తీర్థం, దైవం, జ్యోతిష్యుడు, వైద్యుడు, గురువు వీరి పట్ల అపారమైన నమ్మకం ఉంటేనే ఫలితం కనిపిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రామకృష్ణ పరమహంస పైన వివేకానందుడికి తొలి దశలో నమ్మకం కలగలేదు. శిష్యుడి మనసు తెలిసినప్పటికీ సమయం వచ్చే వరకు మామూలుగానే ప్రవర్తించేవాడు గురువు. ఒకరోజు నరేంద్రుడు పాదసేవ చేస్తుండగా రామకృష్ణ పరమహంస తన పాదాన్ని నరేంద్రుడి భుజంపై పెడతాడు. ఆ సమయంలో నరేంద్రుడికి లోకమంతా తల్లకిందైనట్లు అనిపించింది. బిగ్గరగా అరుస్తాడు. కొంతసేపటికి రామకృష్ణుడు పాదాన్ని తీసి నరేంద్రుణ్ణి అనుగ్రహిస్తాడు. ఈ సంఘటనతో గురువు మీద అపనమ్మకం తొలగి నరేంద్రుడికి జ్ఞానోదయం అవుతుంది.
గురువును సంపూర్ణ నమ్మకంతో ఆశ్రయించాలి, ఆయన అనుగ్రహం పొందాలి. అప్పుడే ఆ శిష్యుడు ఉద్ధరింపబడతాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.